అర్ధరాత్రి, నిశ్శబ్దమైన అడవి. విక్రమార్కుడి భుజంపై శవం. ఆ శవంలోంచి ఒక గొంతు, రాజా విక్రమ, నువ్వు జవాబు చెప్పాలి, లేదంటే నీ తల పగిలిపోతుంది అని. ఒక పట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె. ఆమెకు ముగ్గురు వరులు వచ్చారు. ఒకరు శిల్పి, ఇంకొకరు వైద్యులు, మరొకరు జ్యోతిష్కుడు. ఆమె పెళ్లి ఖరారయ్యేలోపే అకస్మాత్తుగా మరణించింది. తండ్రి దుఃఖంతో కూలిపోయాడు. అప్పుడు శిల్పి తన కళతో చెదిరిపోయిన శరీరాన్ని మళ్ళీ సరిచేశాడు. వైద్యుడు తన విజ్ఞానంతో ఆమెకు ప్రాణం పోశాడు. జ్యోతిష్కుడు నక్షత్రాలు చూసి ఇప్పుడే శుభముహూర్తం అన్నాడు. ఆ యువతి మళ్ళీ బ్రతికింది. బేతాళుడు ఇలా అడిగాడు, రాజా విక్రమ, ఈ ముగ్గురిలో ఆమెను పెళ్లి చేసుకోవలసిన వాడు ఎవరు అని. మీ జవాబు ఏమిటో కామెంట్స్లో చెప్పండి. విక్రముడు నెమ్మదిగా ఇలా అన్నాడు, వైద్యుడే పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ప్రాణం ఇచ్చినవాడే మొదటి హక్కుదారుడు అని. బేతాళుడు నవ్వుతూ, సరైన జవాబు రాజా అని మళ్ళీ చెట్టెక్కాడు. ప్రాణం ఉన్న చోటే అన్ని సంబంధాలకు అర్థం ఉంటుంది.